దాదాపుగా నలభై నాలుగు శాతం ఆపరేషన్లు అనేవి అవసరం లేకపోయినా చేస్తున్నారు, లేదా నకిలీ ఆపరేషన్లు చేస్తున్నారు, లేదా ఒక ఫేక్ రిపోర్ట్స్ అనేవి కూడా క్రియేట్ చేస్తున్నారు అనే భయంకరమైనటువంటి విషయాలు కూడా ఈ యొక్క సర్వేలో వెల్లడి చేశాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ నలభై నాలుగు శాతం అవసరం లేకపోయినా లేదా నకిలీ ఆపరేషన్లు రకరకాల హాస్పిటల్స్ అన్నీ కూడా చేస్తూ ఉన్నాయి. అందులో కొన్ని ఇన్సూరెన్స్లను క్లెయిమ్ చేసుకోవడానికి జరుగుతున్నటువంటి ఫ్రాడ్గా నిర్ధారించడం జరిగింది. ఈ భయంకరమైనటువంటి సత్యాలను, ఈ భయంకరమైనటువంటి విషయాలను సాక్షాత్తు భారతదేశానికి చెందిన పార్లమెంటరీ కమిటీ కూడా ధృవీకరించడం, అంటే వంద మంది ఆపరేషన్లు చేయించుకుంటే నలభై నాలుగు మందికి అవసరం లేకపోయినా ఆపరేషన్లు జరుగుతూ ఉన్నాయి అనే విషయం నిర్ధారించబడిన తరువాత ఒక సర్వే ఏం చెప్తుంది అని అంటే, ఇందులో అత్యధికంగా గుండెకు సంబంధించినటువంటి ఆపరేషన్లు రోగికి అవసరం లేకపోయినా యాభై ఐదు శాతం జరుగుతూ ఉన్నాయి. అత్యధికంగా రోగికి అవసరం లేకపోయినా గుండె ఆపరేషన్లు, గుండెపోటు, గుండె నొప్పి, గుండె జబ్బులకు సంబంధించినటువంటి ఈ కార్డియోవాస్కులర్ సిస్టమ్స్ కి సంబంధించి లేదా ఇతరత్ర రకరకాలైనటువంటి గుండె అనారోగ్య సమస్యలకు ఆపరేషన్ అవసరం లేకపోయినా, సర్జరీ అవసరం లేకపోయినా, అంటే దీనిని బట్టి మనకు తెలుస్తూ ఉన్నటువంటి విషయం ఏంటి అని అంటే, ప్రతి వంద మందిలో కూడా యాభై ఐదు శాతం మందికి ఆపరేషన్ అవసరం లేకపోయినా గుండె ఆపరేషన్లు, నకిలీ ఆపరేషన్లు జరుగుతూ ఉన్నాయి. తర్వాతి స్థానంలో అత్యధికంగా నలభై ఎనిమిది శాతం గర్భసంచిని తొలగించడం, హిస్టరెక్టమీకి సంబంధించి కూడా నలభై ఎనిమిది శాతం స్కోర్ చేసింది. దాదాపుగా ఈ దేశంలో నలభై ఎనిమిది శాతం మందికి గర్భసంచిని తొలగించేటువంటి అవసరం లేకపోయినా కానీ ఆ ఆపరేషన్లు జరుగుతూ ఉన్నాయి, నకిలీ ఆపరేషన్లు జరుగుతూ ఉన్నాయని కూడా ఈ సర్వే రిపోర్ట్స్ వెల్లడి చేశాయి. అదే విధంగా ఇంకా ఎక్కువగా అవసరం లేకపోయినా ఆపరేషన్లు జరుగుతున్నటువంటి వైద్య విభాగం ఏంటి అని అంటే క్యాన్సర్, కార్సినోజెనిక్ ఏజెంట్స్ కి సంబంధించినటువంటి ఈ క్యాన్సర్ రుగ్మతలో కూడా అవసరం లేకపోయినా కొన్ని రకాల సర్జరీలు నలభై ఏడు శాతం జరుగుతూ ఉన్నాయని ఈ రిపోర్ట్స్ వెల్లడి చేశాయి. అలాగే ఏజ్ ఎక్కువ అవడం వల్ల లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల మోకాళ్ల చిప్పలు అక్కడ ఉన్నటువంటి జాయింట్స్ అరుగుదల నిమిత్తము కూడా స్వతహాగా ఏజ్ రిలేటెడ్ ద్వారా వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు కూడా మరల నలభై ఎనిమిది శాతం ఆపరేషన్లు, కీళ్ల మార్పిడి ఆపరేషన్లు ఇవన్నీ కూడా వాళ్ళకి ఆపరేషన్ అవసరం లేకపోయినా చేస్తున్నారని ఒక విభాగంలో తెలుస్తూ ఉంది. నకిలీ ఆపరేషన్లు జరుగుతున్నాయి అని చెప్పేసి ఒక ఆరోపణ ఉన్నది. అదే విధంగా ఇన్సూరెన్స్ క్లెయిమింగ్ కోసం కూడా ఇలాంటి వాటికి పాల్పడుతున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, యాభై ఐదు శాతం ఆపరేషన్లు గుండెకు సంబంధించి నకిలీ ఆపరేషన్లు జరుగుతూ ఉన్నాయి. అలాగే నలభై ఎనిమిది శాతంలో ఈ గర్భసంచిని తొలగించడం, అలాగే క్యాన్సర్కు సంబంధించిన ఆపరేషన్లు, ఆర్థో సెక్షన్కి వచ్చేసరికి ఈ కీళ్ల మార్పిడి ఆపరేషన్లు అనేవి కూడా అనవసరంగా చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు పక్కాగా ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల పాటు ప్రతిష్టాత్మకమైనటువంటి వైద్య ఆరోగ్య అవేర్నెస్ కు సంబంధించినటువంటి సంస్థలు, అలాగే న్యూస్ ఛానల్స్ కూడా ఈ యొక్క సర్వేని చేపట్టడం ద్వారా ఈ భయంకరమైనటువంటి వాస్తవాలన్నీ వెలుగులోకి వచ్చాయి. అంటే ఎప్పుడైతే వైద్య ఆరోగ్య రంగం అనేది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిందో, నాన్ మెడికల్స్ అన్నమాట, డాక్టర్స్ కానీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళి డాక్టర్ని రిక్రూట్ చేసుకుంటూ అక్కడ ఒక పెద్ద హాస్పిటల్ని, కార్పొరేట్ హాస్పిటల్ని పెట్టి, కొన్ని హాస్పిటల్స్ ఇలా పెట్టి రిక్రూట్ చేసుకొని డాక్టర్లకు ఒక శాలరీ ఇచ్చేసి కన్సల్టెంట్ డాక్టర్స్గా పెట్టుకునే సమయంలోనే ఈ అవకతవకలన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. స్వతహాగా డాక్టరే హాస్పిటల్ పెట్టి నడిపిస్తూ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళందరికీ కూడా ఆ రంగాన్ని ఎంచుకున్నారు కాబట్టి ఒక రకమైనటువంటి తృప్తి ఉంటుంది వాళ్ళు ఇచ్చేటువంటి సర్వీస్లో, వాళ్ళు చేసేటువంటి సేవలో. కానీ ఎప్పుడైతే ఇది ప్రైవేట్ పరంలోకి, బిజినెస్ సెక్టార్లోకి వెళ్ళిందో, ఈ వైద్యం అనేటువంటిది మెడికల్ ఇది వెళ్ళిందో, అప్పటి నుంచి కూడా ఈ అవకతవకలు పెచ్చుమీరుతూ ఉన్నాయి అని వాళ్ళు పార్లమెంటరీ కమిటీ కూడా ఈ యొక్క స్టేట్మెంట్ ని అందజేయడం జరిగింది. కాబట్టి dear brothers and sisters, everyone, ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు వెళుతున్నటువంటి హాస్పిటల్స్ ని ఎవరు రన్ చేస్తున్నారు? డాక్టర్స్ రన్ చేస్తున్నారా, లేకపోతే ప్రైవేట్ వ్యక్తులు నాన్ మెడికల్స్ రన్ చేస్తున్నారా? ఇలాంటివన్నీ కూడా చూసుకోండి. చాలా మంది కూడా ఎవరో విలేజెస్ లో ఒక వ్యక్తి చెప్పాడనో మరొక వ్యక్తి చెప్పాడని చెప్పి తెలియక, మినిమం ఒక అవేర్నెస్ లేక రకరకాల హాస్పిటల్కి వెళుతూ ఉంటారు. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అని అంటే, అవసరం లేకపోయినా ఆపరేషన్ చేసినప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారానో ఇతరత్ర పథకాల ద్వారానో హాస్పిటల్కి డబ్బు చేరుతుంది. బట్ ఈ వ్యక్తికి, ఈ రోగికి అదైతే అవసరం లేదు. అనవసరంగా ఇంకొక స్ట్రెస్ కాజ్ ని మోయడం లాంటిదే ఇదంతా. సో మీ హాస్పిటల్, మీ డాక్టర్ విషయంలో కూడా అవేర్నెస్ తెచ్చుకోండి. కొన్ని హాస్పిటల్సే, దీనికి మనం తెలుసుకోవాల్సింది, ప్రైవేట్ వ్యక్తులు నడిపించే హాస్పిటల్స్ లో కూడా నాణ్యమైనటువంటి వైద్యం అందేటువంటి అవకాశం ఉంది. బట్ కొన్ని ఎవరైతే లాభాపేక్షే ప్రధాన వృత్తిగా డాక్టర్స్ ని రిక్రూట్ చేసుకొని ఒక పెద్ద హాస్పిటల్ ని రన్ చేస్తూ ఇతరత్ర విషయాల జోలికి వెళ్లకుండా ఉంటారో అలాంటి హాస్పిటల్స్లోనే ఇలాంటి అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. భారతదేశ వైద్య ఆరోగ్యం ప్రైవేట్ వ్యక్తుల్లోకి వెళుతున్నప్పుడు, కొందరు వ్యక్తుల్లోకి వెళుతున్నప్పుడు నాణ్యమైనటువంటి వైద్యం అందకపోగా అనవసరమైనటువంటి వైద్య చికిత్సలకు ఎక్కువ ధనం, డబ్బు ఖర్చు అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలి. సో మీ డాక్టర్ పట్ల, మీ హాస్పిటల్ పట్ల ఎప్పుడూ కూడా అవేర్నెస్ తెచ్చుకొని మీ అనారోగ్య సమస్యలను చూయించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, thank you.